పెరుగుట విరుగుట కొరకే అన్నది సామెత. దీన్ని చైనా అక్షరాలా నిజం చేస్తుంది. ఒకప్పుడు విపరీతమైన జనాభా ఆ దేశాన్ని కుదిపేసింది. ఇప్పుడు జననాల రేటు పడిపోయి అతలాకుతలం అవుతుంది. 2000 నుంచి 2020 మధ్య కాలంలో China real estate boom rocket ను తలపించింది. అదే రియల్ ఎస్టేట్ చైనా ఆర్థిక వ్యవస్థకు గుదిబండలా మారింది. అలాగే చైనా ఈవీ బూమ్ రాకెట్లను మించిపోయింది. ఇది కూడా పేలడానికి సిద్ధంగా ఉందని BYD warning ఇచ్చింది. గతేడాది 2 కోట్ల కార్లను ఉత్పత్తి చేస్తే కోటి కార్లు మాత్రమే విక్రయమయ్యాయి. అంటే ఈవీ కార్లను కొనేవాడే చైనాలో కరువయ్యాడు. దీంతో చైనా ఈవీ ఇండస్ట్రీపై ప్రపంచం టెన్షన్ పడుతుంది. ఈ రంగం కుప్పకూలితే ప్రపంచంపై తీవ్ర ప్రభావం చూపడం ఖాయం. అసలు చైనాలో ఈవీ బూమ్ ఎలా వచ్చింది? ఎందుకు కార్లు చీప్గా లభిస్తాయి? Let's watch.
EV పరిశ్రమకు డ్రాగన్ డేంజర్ సిగ్నల్స్. త్వరలో ఈవీ కార్ల పరిశ్రమ కుప్పకూలే ఛాన్స్. 2030 నాటికి 15 చైనా ఈవీ సంస్థలే మనుగడ. BYD ఈ పేరు చాలా మందికి తెలిసే ఉంటుంది. చైనాకు చెందిన ఎలక్ట్రిక్ కార్ల సంస్థ. నిజం చెప్పాలంటే BYDనే ప్రపంచంలోనే అతిపెద్ద ఎలక్ట్రిక్ కార్ల తయారీ సంస్థ. తాజాగా BYD దారుణమైన వార్నింగ్ ఇచ్చింది. ప్రధానంగా చైనా ఎలక్ట్రానిక్ వాహన పరిశ్రమను టార్గెట్ చేసింది. సుమారు 100 ఎలక్ట్రానిక్ కార్ల తయారీ సంస్థలు కనుమరుగవడం ఖాయమని BYD తేల్చి చెప్పింది. చైనాలో చాలా ఎలక్ట్రిక్ కార్ల తయారీ బ్రాండ్లు ఉన్నాయి. చాలా వరకు అవి మనుగడ సాధించలేవని BYD executive vice president Stella Li తేల్చి చెప్పింది. యూరోప్లోని అతిపెద్ద కార్ల షో మ్యూనిక్ లో ఆమె కీలక వ్యాఖ్యలు చేసింది. నిజానికి ఇది సింపుల్ ఎకనామిక్స్. చైనా మార్కెట్లో ఇప్పుడు భారీగా ఈవీ కంపెనీలు ఉన్నాయి. డిమాండ్కు మించి కార్లు ఉత్పత్తి అవుతున్నాయి. లీ ప్రకారం 20 కారు బ్రాండ్లు ఉండడమే ఎక్కువ. ఎందుకు చైనాలో ఎన్ని ఈవీ కార్ల తయారీ కంపెనీలు ఉన్నాయో తెలుసా? మొత్తం 129 ఈవీ కార్ల కంపెనీలు ఉన్నాయి. వాటిలో చాలా కంపెనీలు మనుగడ కోసం తీవ్రంగా పోరాడుతున్నాయి. పోటీని తట్టుకునేందుకు ధరల్ని విపరీతంగా తగ్గిస్తున్నారు. బలహీనమైన కంపెనీలను మూసుకోవలసిన సమయం ఆసన్నమైందని BYD తెలుపుతోంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఎలక్ట్రిక్ కార్ల తయారీ సంస్థ BYD 2024లోనే టెస్లాను ఈ కంపెనీ అధిగమించింది. BYDకి చైనా ప్రభుత్వం భారీగా మద్దతునిస్తోంది. కొన్ని బ్రాండ్లను మూసుకోవాలని BYD సలహా ఇచ్చింది. అంటే పోటీదారుల సంఖ్యను తగ్గించాలని BYD plan. ఇక్కడ ఓ ప్రాథమిక సమస్య కూడా ఉంది. ఆ సమస్య ఏమిటో కాదు, చైనాలో ఈవీలకు భారీ డిస్కౌంట్లు. కార్ల ధరలో భారీ డిస్కౌంట్లకు కారణం చైనాలో ఈవీ తయారీదారులకు ప్రభుత్వం పెద్ద ఎత్తున సబ్సిడీలు ఇవ్వడమే. దీంతో డ్రాగన్ కంట్రీలో ఈవీ కార్ల ధరల యుద్ధం సాగుతోంది. ఈ ధరల యుద్ధాన్ని ఆపేయాలని BYD కోరుకుంటోంది. ఎంత పెద్ద కంపెనీ అయినా ధరల ఒత్తిడికి తలొగ్గాల్సిందే. ధరల డిస్కౌంట్లతో కంపెనీల లాభాలపై కూడా ఒత్తిడి పెరుగుతుంది. మార్జిన్లు తగ్గుతాయి. బలహీనమైన కంపెనీలు మూతపడితే BYD వంటి టాప్ కంపెనీలకు ధరలను నిర్ణయించే శక్తి లభిస్తుంది. పోటీదారులు తక్కువ ఉన్నప్పుడే అది సాధ్యం.
ఒకసారి గణాంకాలను చూద్దాం. చైనాలో మొత్తం 129 ఎలక్ట్రిక్ కార్ల తయారీ కంపెనీలు ఉన్నాయి. 2030 నాటికి వాటిలో కేవలం 10 కంపెనీలు మాత్రమే లాభాలను ఆర్జిస్తాయని అంచనాలు వెల్లడిస్తున్నాయి. సింపుల్గా చెప్పాలంటే 10 కంపెనీల్లో ఒకటి మాత్రమే లాభాలను ఆర్జిస్తుందన్నమాట. మరింత సరళంగా చెప్పాలంటే 2030 నాటికి కేవలం మొత్తం 129 కార్ల కంపెనీల్లో 15 బ్రాండ్లు మాత్రమే చైనాలో మనుగడ సాగిస్తాయని తెలుస్తోంది. ఈ 15 సంస్థలే 75% చైనా ఈవీ మార్కెట్ను శాసించనున్నాయి. మిగిలిన కంపెనీలు అదృశ్యమవక తప్పదు. ఇప్పటికే చాలా బ్రాండ్లు దివాలా అంచున ఉన్నట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. నెలకు 1000 కార్లను కూడా పలు చైనీస్ కంపెనీలు విక్రయించలేకపోతున్నాయి. కనీసం వాటి తయారీ ఖర్చును కూడా రాబట్టుకోలేకపోతున్నాయట. డిమాండ్కు మించి చైనాలో ఎలక్ట్రిక్ కార్లు తయారవుతున్నాయని స్పష్టంగా తెలుస్తోంది. ఏడాదిలో మొత్తం 2 కోట్ల ఎలక్ట్రిక్ కార్లను చైనా ఉత్పత్తి చేస్తోంది. గత ఏడాది ఇందులో కేవలం సగం కార్లను మాత్రమే చైనాలో విక్రయించారు. అంటే కోటి కార్లు మాత్రమే అమ్ముడయ్యాయి. ఇక ధరల తగ్గింపు కార్లను మరింత అధ్వానంగా మార్చేశాయి. కార్ల తయారీదారులు చైనాలో భారీ డిస్కౌంట్లు ప్రకటిస్తున్నారు. వీటికి తోడు బోనస్లు, పన్ను మినహాయింపులు, వడ్డీ లేని రుణాలు కల్పిస్తున్నాయి. ఇవి కొనుగోలుదారులకు మంచిదే, కానీ పరిశ్రమకు మాత్రం డిస్కౌంట్లు తీరని నష్టాలను మిగులుస్తున్నాయి. ప్రస్తుతం కేవలం 3 చైనీస్ కార్ల తయారీ సంస్థలు మాత్రమే లాభాలను పొందుతున్నాయి. BYD, లియాటో, ఐటో సంస్థలు మాత్రమే రాణిస్తున్నాయి. ఐటో కంపెనీ హువావే అనుబంధ సంస్థ. మిగిలిన ఈవీ కంపెనీలు రుణాల సంక్షోభంలో చిక్కుకున్నాయి. దీంతో బీజింగ్ జోక్యం చేసుకుంది. రాయితీలకు అడ్డుకట్ట వేసింది. కార్ల తయారీదారులకు వార్నింగ్ ఇచ్చింది. డిస్కౌంట్ను పెంచితే జరిమానాలు తప్పవని హెచ్చరించింది. దీంతో జూలైలో సగటు డిస్కౌంట్ కేవలం 16.7%కి మించలేదు. జూన్తో పోలిస్తే ఇది తగ్గింది. అంతకుముందు 17%కి మించి కార్ల తయారీ సంస్థలు ఆఫర్లు ప్రకటించేవి. కానీ అసలైన సమస్య మాత్రం ఇప్పటికీ కంపెనీలను సవాల్ చేస్తోంది. సామర్థ్యానికి మించిన కార్లను ఉత్పత్తి చేయడమే ఈ సమస్య. దీనికి చైనా పరిష్కారం చూపే వరకు డిస్కౌంట్లు ఆగవన్నమాట. ఇందులో స్థానిక ప్రభుత్వాల సబ్సిడీలు కూడా ఉన్నాయి. చైనాలో ఈవీ బూమ్ ఆవిష్కరణలతో వచ్చింది కాదు, వీటిని ప్రభుత్వమే ప్రోత్సహించింది. 2015లో మేడ్ ఇన్ చైనా ప్రణాళికను ప్రారంభించారు. ఈవీలతో సహా హైటెక్ రంగాల్లో ఆధిపత్యం చలాయించడమే లక్ష్యంగా బీజింగ్ పెట్టుకుంది. అందులో భాగంగా పెద్ద ఎత్తున కంపెనీలకు సబ్సిడీలను ఇచ్చింది. కొన్ని కంపెనీలు ఒక్కో కారుపై ఏకంగా 60,000 యువాన్ల వరకు సబ్సిడీలు పొందాయి. ఆ తర్వాత పెద్ద ఎత్తున డిస్కౌంట్లతో అమ్మడం ప్రారంభించాయి. సో సబ్సిడీ బూమ్ పెరగడానికి చైనానే కారణం. ఇప్పుడు ఇది ఒక బుడగలా మారింది. అది పేలడానికి సిద్ధంగా ఉంది. అయితే దీని ప్రభావం మనపైన పడుతుంది. ఎందుకంటే చైనాలో ఈవీ పరిశ్రమ పతనం ఆ దేశంతోనే ఆగదు. ఇటీవల కొన్నేళ్లుగా విదేశాల్లోనూ BYD కార్లను విక్రయిస్తోంది. గతేడాది ఈ కార్లపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. అమెరికా కార్ల తయారీదారులకు ముప్పుగా పరిణమించాయి. మరి ముఖ్యంగా యూరోప్ దేశాల్లోని కార్ల కంపెనీలు తీవ్ర ఆందోళనకు గురయ్యాయి.
దీంతో అమెరికా, యూరోప్ ప్రభుత్వాలు వెంటనే చర్యలు తీసుకున్నాయి. చైనా ఎలక్ట్రిక్ కార్లపై సుంకాలను విధించాయి. దీంతో బీవైడీ వంటి కంపెనీలపై ఒత్తిడి పెరుగుతోంది. దీంతో యూరప్లో తయారీకి బీవైడీ ముందుకొస్తోంది. హంగేరీలో ఈ ఏడాది చివరి నాటికి కొత్త ఫ్యాక్టరీ ప్రారంభిస్తున్నట్టు బీవైడీ వెల్లడించింది. జూలైలో యూరోప్లో 13,000 కార్లను బీవైడీ విక్రయించింది. ఈ సంఖ్య టెస్లా కార్ల కంటే ఎక్కువ. యూరోప్లో కార్ల తయారీని చేపడితే టెస్లాకు భారీ దెబ్బ పడడం ఖాయం. యూరోప్లో కార్లను తయారు చేస్తే సుంకాల ముప్పు కూడా ఉండదు. కానీ ప్రపంచవ్యాప్తంగా ఒత్తిడిని తట్టుకోవడానికి ప్లాంట్ల ఏర్పాటే మంచిదేమో. కానీ దేశీయంగా నెలకొన్న ఈవీ కార్ల సంక్షోభాన్ని మాత్రం బీవైడీ పరిష్కరించదు. ప్రస్తుతం చైనా కార్ల మార్కెట్లో పోటీ తీవ్రంగా ఉంది. లాభాలు మాత్రం తక్కువగా ఉన్నాయి. డ్రాగన్ కంట్రీలో ఈవీ బూమ్ ఎప్పుడు పేలి కూలిపోతుందో తెలియని పరిస్థితి నెలకొంది.